హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము హంటర్ కమిషన్ గురించి తెలుసుకుందాం. ప్రీవియస్ వీడియోస్ నేను అన్నీ పెట్టాను ఫ్రెండ్స్. స్వాతంత్ర పూర్వ కమిటీస్ గురించి స్టార్ట్ చేశాను కదా, ఇంకా అవన్నీ నేను ప్లేలిస్ట్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి ఛానల్కి వెళ్ళి. ఎప్పుడైతే ప్రజెంట్ మనం వీడియోలోకి వెళ్దాం, హంటర్ కమిషన్ గురించి తెలుసుకుందాం. హంటర్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండులో పద్దెనిమిది వందల ఎనభై రెండు హంటర్ కమిషన్ ప్రాథమిక విద్యను అశ్రద్ధ చేస్తూ నిర్లక్ష్యానికి గురి చేస్తూ ప్రాథమిక విద్యను అశ్రద్ధ చేస్తూ నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉన్నత విద్యకి ప్రాధాన్యత ఇవ్వటం లేదని, దేనికి ప్రాధాన్యత ఇవ్వటం లేదని, ఉన్నత విద్యకి ప్రాధాన్యత ఇవ్వటం లేదని, గ్రాంట్ ఇన్ ఎయిడ్ పూర్తిగా పూర్తిగా అమలు కాకపోవటం మొదలగు విద్యా సమస్యల గురించి పరిశీలించి తగిన సిఫారసులు సూచనలు తగిన సిఫారసులు సూచనలు మరియు ప్రాథమిక విద్యలో మౌలిక మార్పుల గురించి ఏ చర్య తీసుకోవాలి పరిశీలించి ఒక నివేదికను సమర్పించాలని ఆనాటి గవర్నర్ జనరల్ ఎవరు, Lord Ripon Lord Ripon company సభ్యుడైన హంటర్ అధ్యక్షతన పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున ఇరవై మంది సభ్యులతో నియమించాడు ఈ హంటర్ కమిషన్. ఓకే, ఈ కమిషన్ని ఈ కమిషన్లో ముగ్గురు భారతీయులకి చోటు కల్పించడం జరిగింది. ఈ కమిషన్లో ఎంతమంది భారతీయులకి చోటు కల్పించారు? ముగ్గురు భారతీయులకి చోటు కల్పించడం జరిగింది. ఎవరా భారతీయులు? Bhudev Mukherjee, sir Syed Ahmad sir Syed Ahmad K T Telang. Bhudev Mukherjee, sir Syed Ahmad, K T Telang. ఇంకా ఈ ఈ కమిషన్ ఏమంటారు? ఈ హంటర్ కమిషన్ని ఈ పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఫిబ్రవరి మూడున ఏర్పాటు చేసిన ఈ హంటర్ కమిషన్ని దీనిని తొలి భారతీయ విద్యా కమిషన్ అనడం జరుగుతుంది. స్వాతంత్ర పూర్వం తొలి భారతీయ విద్యా కమిషన్ ఏది అని మనం చెప్తే తో ఇది హంటర్ కమిషన్నే చెప్పాలి. తొలి భారతీయ విద్యా కమిషన్ హంటర్ కమిషన్ అని కూడా అనడం జరుగుతుంది. ఈ కమిషన్ సూచనలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. స్వదేశీ పాఠశాలలను ప్రోత్సహించాలి. ఏంటంట? స్వదేశీ పాఠశాలల్ని ప్రోత్సహించాలి. స్థానిక సంస్థలకి అంటే వీటి యాజమాన్యాన్ని భారతీయులు కూడా సభ్యులుగా ఉండే స్థానిక సంస్థలకి అప్పచెప్పాలి. స్థానిక సంస్థలకి అప్పచెప్పి ఈ పాఠశాలలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలి. స్థానిక సంస్థలకి అప్పచెప్పి ప్ర ఈ ప్రభుత్వము ఆర్థిక సహాయం చేయాలి, పాఠశాలలకి ఆర్థిక సహాయం చేయాలి. అదేవిధంగా ప్రాథమిక విద్యా విధా విద్యా నిర్వహణ స్థానిక సంస్థలు స్థానిక సంస్థలే చేపట్టే ప్రజా అవసరాలకు అనుగుణమైన పాఠ్య ప్రణాళికను తయారు చేయాలి.
ప్రాథమిక విద్యా నిర్వహణలో స్థానిక సంస్థలు చేపట్టే ప్రజా అవసరాలకు అనుగుణమైన పాఠ్య ప్రణాళికనే తయారు చేయాలి. ఉపాధ్యాయ శిక్షణ ఉపాధ్యాయులకు శిక్షణ కూడా ఇవ్వాలి. ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. ఉపాధ్యాయ శిక్షణ అవసరమని ఇంకా వుడ్ తాకీద్ కూడా చెప్పడం జరిగింది. వుడ్ తాకీద్లో కూడా చార్లెస్ వుడ్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా ఏముండాలి? మాతృభాష ఉండాలి. ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా మాతృభాష ఉండాలి. మాధ్యమిక విద్యను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి ఆర్థిక సహాయం చేయాలి. మాధ్యమిక విద్యను ఏం చేయాలి? ప్రైవేటు వ్యక్తులకి అప్పగించి వాటి కోసం ఆర్థిక సహాయం చేయాలి. అంటే మాధ్యమిక స్థాయి విద్యా నిర్వహణ బాధ్యతను ప్రభుత్వం నుంచి నెమ్మదిగా తప్పుకోవాలి. అంటే ఈ బాధ్యత ప్రైవేటు సంస్థలకి వదిలేయాలన్నమాట. ప్రభుత్వం వాటికి ఆర్థిక సహాయం చేస్తే సరిపోతుంది అని చెప్పడం జరిగింది హంటర్ గారు. కళాశాలల బాధ్యత విశ్వవిద్యాలయాలకు అప్పగించి విరాళాలు ప్రోత్సహించాలి. ఈ కళాశాలల యొక్క బాధ్యతను విశ్వవిద్యాలయాలకు అప్పగించి విరాళాలను ప్రోత్సహించాలి. ప్రాథమిక విద్య ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. ఈ ప్రాథమిక విద్య అనేది ఎన్ని సంవత్సరాలు ఉండాలంట? ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉండాలి. దీనిని రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి వచ్చేసి ఒకటి నుండి ఐదు మొదటి దశ అయితే, ఆరు నుంచి ఏడు లేదా ఎనిమిది రెండవ దశ. ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు మొదటి దశ, ఆరు నుంచి ఏడు లేదా ఎనిమిదవ తరగతి వరకు రెండవ దశగా చెప్పవచ్చు. జిల్లా విద్యా బోర్డులు ఏర్పాటు చేయాలి. రాష్ట్ర విద్యా బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పింది చార్లెస్ వుడ్ అదే వుడ్ తాకీద్ అనమాట. జిల్లా విద్యా బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పింది మనకి హంటర్ కమిషన్లో చెప్పడం జరుగుతుంది. మక్తబ్, మదర్సా, ప్రాథమిక పాఠశాలలు ఈ రెండు జిల్లా పరిధిలోకే తేవాలి. మక్తబ్ మక్తబ్ మదర్సాను, ప్రాథమిక పాఠశాలలను ఈ రెండింటిని జిల్లా పరిధిలోకి తేవాలని హంటర్ కమిషన్ చెప్పడం జరిగింది. స్త్రీ విద్యా వ్యాప్తికి స్త్రీ విద్యా వ్యాప్తికి స్త్రీ అధికారులచే పర్యవేక్షణ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. స్త్రీ విద్యా వ్యాప్తి కోసం అంటే ఇప్పుడు జిల్లా విద్యా బోర్డులను స్థాపించడం ఇది అయిపోయింది కదా. స్త్రీలకు విద్యా వ్యాప్తి ప్రైవేటు బాల బాలికల పాఠశాలని ఉదారంగా విరాళాలని విరాళాలను ఇవ్వాలి. స్త్రీ విద్యా వ్యాప్తి కోసం సలహాలనిచ్చే అంటే ఈ స్త్రీ విద్యా వ్యాప్తి కోసం సలహాలనిచ్చే స్త్రీ అధికారులచే ప్రత్యేక పర్యవేక్షణ కార్యాలయాన్ని కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలుగా సంస్థలని స్థాపించి శిక్షణ పొందిన ఉపాధ్యాయుల్ని పాఠశాల నియమించాలి. శిక్షణ పొందిన వారినే నియమించాలి. ఛాత్రోపాధ్యాయులకి ఉపాధ్యాయ బోధనా సూత్రాలు, పద్ధతులు, బోధనా అభ్యాసనంపై పరీక్షలు నిర్వహించాలి. ఈ ఛాత్రోపాధ్యాయులకి బోధనా సూత్రాలు, పద్ధతులు, బోధనా అభ్యాసనంపై పరీక్షలు కూడా నిర్వహించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ స్త్రీలకు ఎలాంటి ఫీజు లేకుండా ఉచిత విద్యను అందించాలి. ఎవరెవరికి? ఎస్సీ వారికి, ఎస్టీ వారికి, బీసీ స్త్రీలకు ఎలాంటి ఫీజు లేకుండా ఉచిత విద్యను అందించాలి.
ప్రాథమిక స్థాయిలో పరీక్ష ప్రమాణాలు తగ్గించాలి. ప్రాథమిక స్థాయిలో పరీక్షలను పెంచకూడదు. ప్రమాణ ఈ పరీక్ష ప్రమాణాలు అనేసి తేలికగా తగ్గించి ఉండాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే వారి కోసం ఉపకార వేతనాలు ఇవ్వాలి. హంటర్ కమిషన్ ఇంకా ఏం చెప్పాడు? ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే వారి కోసం ఉపకార వేతనాలు కూడా ఇవ్వాలి. హంటర్ కమిషన్ అనంతరం జరిగిన పరిణామాలు ఏంటో ఇప్పుడు మనము చూద్దాం. ఈ హంటర్ కమిషన్ అనంతరం జరిగిన పరిణామాలు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పాఠశాలలో పాఠశాలల్లో పాఠ్య పుస్తకాల కమిటీని ఏర్పాటు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పాఠశాలలో పాఠ్యపుస్తకాల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల రెండు మధ్య కాలంలో వచ్చిన భయంకరమైన కరువులు, ప్లేగు వ్యాధి బడిఈడు పిల్లలు చనిపోయారు. ప్లేగు వ్యాధితో బడిఈడు పిల్లలు అనేవారు చనిపోవడం జరిగింది అనమాట. ఎప్పుడు? పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వందల రెండు మధ్య కాలంలో. పద్దెనిమిది వందల తొంభై ఏడు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మధ్య పాఠశాల తలుపులు అసలు తెరవలేదు. అదేవిధంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు తొంభై రెండు పద్దెనిమిది వందల తొంభై ఏడు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది భారత విద్యా చరిత్రలోనే దీనిని ఏమంటారు? నిశ్శబ్ద కాలంగా పేర్కొనడం జరుగుతుంది. నిశ్శబ్ద కాలంగా పేర్కొనడం జరుగుతుంది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో లార్డ్ కర్జన్ వచ్చారు. మనకి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో లార్డ్ కర్జన్ వచ్చారు, గవర్నర్ జనరల్గా ఇండియాకి రావడం జరిగింది. అంతకుముందు ఆరు సంవత్సరాలు ఆసియా దేశాన్ని పర్యటించి విద్యా విధానాన్ని పర్య పరిశీలించాడు. ఈ లార్డ్ కర్జన్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశానికి వచ్చాడు కదా, అంతకుముందు ఏం చేశాడు? ఆరు సంవత్సరాల పాటు ఆసియా దేశాన్ని అంతా పర్యటించి విద్యా విధానం ఏ విధంగా ఉంది అనేసి ప పరిశీలించడం జరిగింది. పంతొమ్మిది వందల ఒకటిలో సిమ్లా జాతీయ విద్యా సదస్సు నిర్వహించాడు. పంతొమ్మిది వందల ఒకటిలో సిమ్లా నగరంలో జాతీయ విద్యా సదస్సు నిర్వహించారు. దీనికి ప్రాథమిక ప్రాథమిక నుండి ఉన్నత స్థాయికి విద్యా సమస్యలను చర్చించారు. ఈ సిమ్లా సదస్సులో ఏం జరిగింది? ప్రాథమిక విద్య నుండి ఉన్నత స్థాయి విద్య వరకు చర్చించడం జరిగిందనమాట. అదేవిధంగా పంతొమ్మిది వందల రెండులో డాన్స్ సమాజం పాఠశాల ఏర్పడింది ఏర్పాటు చేశారు. డాన్స్ సమాజం పాఠశాల ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల రెండులో ఏర్పాటు చేయడం జరిగింది. డాన్స్ సమాజం పంతొమ్మిది వందల ఆరులో జాతీయ విద్యా కౌన్సిల్గా మారింది. ఈ డాన్స్ సమాజమే పంతొమ్మిది వందల ఆరులో జాతీయ విద్యా కౌన్సిల్గా మారింది. జాతీయ విద్యా కౌన్సిల్గా మారింది. ఎప్పుడు మారింది? పంతొమ్మిది వందల ఆరులో. ఏది మారింది? డాన్స్ సమాజం. డాన్స్ సమాజం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల రెండులో ఏర్పడింది. పంతొమ్మిది వందల మూడులో కాంగ్రా గురుకుల హర కాంగ్రా గురుకుల గురుకులం కాంగ్రీ గురుకులం ఉంది కదా, పంతొమ్మిది వందల మూడులో కాంగ్రీ గురుకులం హరిద్వార్లో ఏర్పాటు చేశారు. కాంగ్రీ గురుకులం ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల మూడులో ఏర్పాటు చేశారు హరిద్వార్లో. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనకి హంటర్ కమిషన్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనము భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ గురించి తెలుసుకుందాం. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.